లుచ్చాకోరోడు మాట్లాడినంత మాత్రాన ఎప్పుడు కూడా మా మా నాయకుడికి ఏమి విలువ తగ్గదు, పరువు తగ్గదు. నిన్న నిన్న అసలు ఒక్కసారి ఆలోచించరా అని, మొన్న మీరు మా నాయకుడిని, మా పెద్ద ఆయన్ను మీరు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయకముందు కొంతమందికే తెలుసు, చదువుకున్న వాళ్ళకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి వాళ్ళకే తెలుసు, ఏది చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టించారు అని. మొన్న అరెస్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి తెలిసింది, ప్రపంచ దేశాలు మొత్తం కూడా మద్దతు పలికినాయి. ఎందుకో తెలిసినా ఆయన విలువ ఎప్పుడన్నా తెలిసిందా నీకు? తెలుసుకోవటం నేర్చుకోండి ముందు. అట్ట చేశారులే, వాళ్ళు చేశారులే, వీళ్ళు చేశారని కాదు. నువ్వు నువ్వు మీ ముఖ్యమంత్రి ఉంటే ఎవరన్నా వచ్చిన దిక్కున్నారంటారా మీకు? అది ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నిప్పుకు చెదులంటదు. నిప్పు లాంటి వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. నిప్పు నిప్పు నిప్పు, నిప్పుకు ఎప్పుడు చెదులంటది కాబట్టి ఈరోజు కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కావాలని విద్యార్థుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, రైతులు, మహిళలు, డ్వాక్రా మహిళా తల్లులైతే ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఎంతో దీనావస్థలో వెళ్ళిపోయి మా పెద్ద ఆయనే రావాలా, ఆయన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడిద్దని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఒక్క చోట ఇద్దరు కూడినా కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. రెండో చర్చ ఏం జరగట్లే. చంద్రబాబు గారు రావాలి, చంద్రబాబు గారు రావాలి అని ఎక్కడ ఇద్దరు కూర్చున్నా, ముగ్గురు కూర్చున్నా, నలుగురు కూర్చున్నా చంద్రబాబు గారు చేసినటువంటి మంచి పనులు, ఆయన పరిపాలనా విధానము, ఆయన మనస్తత్వం ఆయనే కావాలని ఈరోజు కోరుకుంటుంటే మీకెందుకురా అసలుకి? ఇంకా మాట్లాడతారు ఎదవల్లారా, ముసలోడు అంటారు, మీకు సిగ్గుందంటారా? మీకు మీరు ఏ మర్డర్లు చేయడానికైనా పనికొచ్చేది, ఇండ్లు కూల కొట్టడానికైనా పనికొచ్చేది? ఆ కూలగొట్టిన ఇండ్లు మళ్ళీ అక్కడ ఉంచి అందరు జనం అందరు చూస్తా వాళ్ళు కుంగి కుంగి కృషించాలని వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఎదవలరా మీరు. కానీ చంద్రబాబు నాయుడు గారు అది కాదురా, ఒక్క మూడు సంవత్సరాల్లోనే, ఒక్క సంవత్సరంన్నరలోనే సెక్రటరీ కట్టారు. ముప్పై మూడు ఎకరాలు, ముప్పై మూడు వేల ఎకరాలు పొలం తీసుకున్నారే. ఆయన్ను చూసి ఆ రోజు పొలం ఇచ్చారు ఎదవల్లారా. మరి ఆయన కట్టిన సెక్రటేరియాలో ఉంటున్నారు, ఆయన కట్టిన అసెంబ్లీలో ఇవాళ మీరు అసెంబ్లీలు జరుపుకుంటున్నారు. సిగ్గులేదా అసలుకి? ఏం చేశాడు, ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారే మీరు. అరే మీకు సిగ్గు లేదంటారా? మీరు మంత్రిగా ఉండే మీరు మీటింగ్ ఎక్కడ, అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ జరుపుకున్నారా? రోజు నువ్వు మంత్రిగా ఉండి ఏ శాంబర్ లేకపోతున్నావురా నువ్వు? నువ్వు నీ ఇంట్లో పెట్టుకున్నావా శాంబర్ ఏమన్నా? సచివాలయంలో ఉన్నటువంటి శాంబర్లో వెళ్ళే మీరు పరిపాలన సాగించారుగా. ఏది రక్షించేది కాదు, మీకు ఒక కర్ర పెత్తనం ఇస్తే రాష్ట్రాన్ని రక్షించమని మీరు రక్షించలా, భక్షించారు. సరే, అదైనా కూడా ఆ సచివాలయంలో కూర్చొని చేశారు. ఇంక మరి ఏం చేయలేదంటారు ఎవరా ఎదవల్లారా? ఎట్ట మీకు నోటికి వస్తుందిరా? ఇప్పుడు మీ ముఖ్యమంత్రి అయ్యి ఐదో సంవత్సరం నిండా వస్తుంది ఇంకొక రెండు నెలల్లో. మరి ఈ రోజుకి కనీసం రెండు ఇటుకలు పెట్టలేదే. వాడిని చూస్తే, ఆ ముఖ్యమంత్రిని చూస్తే ఎవడన్నా ఇచ్చేవాళ్ళు కూడా పొలం ఇవ్వరే. ఎందుకంటే మాట నిలకడలేదు, మాట మీద నిలబడడు. మేము మాట తప్పం మడం తిప్పమంటున్నారు. ఎక్కడ మాట తప్పలే, ఎక్కడ మడం తిప్పలా? ఈరోజు సిబిఎస్ అని మిమ్మల్ని వచ్చి వాళ్ళు ఉద్యోగస్తులు అడిగారా? ఆ రోజు మీ ముఖ్యమంత్రి చెప్పారు ఏమని, నేను సిబిఎస్ రద్దు చేస్తానని. మరి ఎందుకు చేయలే? ఉద్యోగస్తులందరినీ వాళ్ళు వచ్చి మరి వాళ్ళు ఏదో ధర్నా చేసుకోవాలంటే, నిరాహార దీక్షలు చేసుకోవాలంటే అందరినీ అరెస్టులు చేశారే, వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టారే. అది మాట తప్పటం కాదా, మడం తిప్పటం కాదా? దాన్ని ఏమంటారు? అంటే మీ భాషలో వేరుగా ఉంటుందా, సైకోల భాష వేరుగా ఉంటుందా? సిగ్గు లేదు, సిగ్గు శరం సీము రక్తం మీ ఒంట్లో ఉంటే అసలుకి ఏం మాట్లాడరు. చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు రాష్ట్ర ప్రజానికము మొత్తం కూడా ఏకపక్షంగా ఆయన కావాలా, ఆయన పరిపాలన కావాలంటున్నారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయి అనాథల్లాగా పడుంటే, ఏపీ ప్రజానీకం మొత్తం కూడా రోడ్ల మీద పడి ఉంటే, మరి మనకు ఏదైనా కావాలి, మనం ఇట్లా ఉంటే ఏంది, మన బిడ్డల భవిష్యత్తు ఏందని ఆ రోజు రైతుల దగ్గర భూములు తీసుకొని సచివాలయము, అసెంబ్లీలు మరి అన్నీ కడితే నీకు సిగ్గు లేకుండా ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో కూర్చొని ఇవాళ ఏదో రెండు మీటింగులు పెట్టి నువ్వు ఇట్లా తిరుగుతున్నావు ఎవరా నాయన? నీకు సిగ్గు శరం లేనటువంటి మీ పార్టీ నాయకులకే లేదురా, మీ ముఖ్యమంత్రికి లేదు, మీకు అంతకంటే లేదురా ఎదవల్లారా. మిమ్మల్ని ఎదవలంటున్నారు. కానివ్వండి, మీరు ఇప్పుడు పోలీసులు కొడతారు, పోలీసుల్ని పంపిస్తారని జనం భయపడుతున్నారు. లేకపోతే మిమ్మల్ని ఎవరు లెక్క చేయరు. మీ మంచితనం అని కాదు వాళ్ళు భయపడుతుంది, మీ దగ్గర రాక్షసత్వం ఉందని, మీరు వాళ్ళని ఎంబడిస్తారని, వాళ్ళని ఇబ్బంది పెడతారని ఈరోజు మరి ప్రజానీకం మొత్తం కూడా తలుంచుకొని పోతున్నారు. సమయము సందర్భం వచ్చినప్పుడు ఓటు అనేటువంటి ఒక ఆయుధం ఉన్నది జనం చేతిలో, ప్రజల చేతిలో, ఓటర్స్ చేతిలో. ఆ ఆయుధంతో సుదర్శన చక్రం లాంటి ఆ ఓటుతో మీ తలలు ఖండియటం మరి నగ్న సత్యం. ఇది మీరు గుర్తుంచుకోవాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, సన్న ఆయన పరిపాలన కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మరి ప్రజలందరి తరపున కూడా మేము కూడా ఏకీభవిస్తున్నాం.